వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి, అలాగే హౌస్ వైఫ్కి కూడా ఎంతో యూజ్ అయ్యే రెసిపీ అండి instant sambar powder. పదంటే పది నిమిషాల్లో చేసి పెట్టేయొచ్చు, అంత ఈజీ రెసిపీ అండి ఇది. మరి ఈ instant sambar powder కోసం ముందుగా అయితే దల్సర్గా ఉన్న ఒక కళాయిని తీసుకొని ఇందులో ఒక కప్పు కందిపప్పు ఇంకా హాఫ్ కప్పు శనగపప్పుని లో ఫ్లేమ్లో three to four minutes fry చేసుకోవాలి. వీటిని ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోని కందిపప్పు దేంతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోని పావు కప్పు పెసరపప్పు, ఆరు నుంచి ఏడు ఎండుమిరపకాయలు, ఐదు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, వీటన్నింటినీ లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సాంబార్ మీకు ఇంకా రెడ్ కలర్లో కావాలి అనుకుంటే రెండు మూడు కాశ్మీరీ చిల్లీస్ ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అవ్వాలి పప్పులన్నీ. ఇవన్నీ ఫ్రై అవ్వడానికి నాకు ఎయిట్ మినిట్స్ టైం అయితే పట్టిందండి. ఇప్పుడు ఈ పప్పులన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోని పౌడర్ చేసుకోవాలి. పప్పు చల్లారేలోపు కళాయిలోని ఒక కప్పు చింతపండు రసం వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు, హాఫ్ కప్పు టమాటో ముక్కలు, కొంచెం మునక్కాళ్ళు, ఇంకా మూడు పచ్చిమిరపకాయలను వేసి ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే మునక్కాళ్ళు ఉడికిపోతాయి. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కానీ ఇందులో వేసుకోవచ్చు. ఇది మరిగేలోపు పప్పుల్ని పౌడర్ చేసేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ ఇప్పుడు మూడు స్పూన్లు తీసుకొని కొంచెం నీళ్ళల్లో ఉండలు లేకుండా కలుపుకొని మరుగుతున్న సాంబార్లో వేసేసుకోవాలి. ఈ పొడిని నీళ్ళలో కలపకుండా డైరెక్ట్గా మరుగుతున్న చింతపండు రసంలో వేస్తే ఉండలు కట్టే అవకాశం అయితే ఉంటుంది. అటువంటప్పుడు కలుపుకోవడం కూడా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. సో ముందుగానే నీళ్ళలో కలుపుకునేలా వేసుకుంటే కలుపుకోవడానికి కూడా అనువుగా ఉండి ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇది పలచగా కనిపిస్తుంది కదా, రెండు మూడు నిమిషాలు మరిగితే చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఈ సాంబార్కి తగినంత ఉప్పు వేసుకొని చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. మీకు నచ్చితే ఇందులో రెండు స్పూన్ల బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇది ఫుల్లీ ఆప్షనల్, నచ్చేవాళ్ళు వేసుకోవచ్చు, నచ్చకపోతే అవాయిడ్ చేయండి. సాంబార్ మరిగిపోయింది, కొంచెం చిక్కబడింది కూడాను. ఇప్పుడు దీన్ని పోపు వేసేసుకుందాం. పోపు కోసం కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి పోపు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అప్పుడు మరిగించుకున్న సాంబార్ ఉంది కదా, అది ఇందులో వేసేయడమే. ఇంకా పైన లైట్గా కొత్తిమీర వేసుకుంటే సాంబార్ రెడీ అండి. ఇప్పుడు ఇది అన్నం, ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా తినడానికి రెడీ. ఈ sambar powder టూ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు పౌడర్ ఇలా రెడీగా ఉంచుకుంటే ఇన్స్టెంట్గా ఎప్పుడు సాంబార్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో కానీ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి.